ఇవన్నీ విగ్రహాలు, దేవుడి విగ్రహాలు, కొన్ని వందల సంవత్సరం క్రితం నాటి విగ్రహాలు. ఇవన్నీ పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలు. ఈ విగ్రహాలు ఎక్కడి నుంచి దొరికాయి, అలానే ఏ కాలానికి సంబంధించినవి, ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. గుంటూరు అలాగే పల్నాడు జిల్లాలో తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలే ఇవన్నీ. ఇప్పుడు ఈ విగ్రహాల గురించి తెలుసుకుందాం. ముందుగా రొంపిచర్ల మండలం ఇప్పల గ్రామంలో తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. చాముండేశ్వరి దేవి విగ్రహం వెయ్యి సంవత్సరాల క్రితం నాటి విగ్రహం, ఒక్క విగ్రహం మాత్రమే ఉంది. నెక్స్ట్ మనం ఎడ్లపాడు మండలంలోని కొత్తపాలెం గ్రామంలో పుట్టకోట వద్ద తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. పన్నెండు విగ్రహాలు, ఒక శాసన స్తంభం, అలాగే ఒక పానవట్టం బయటపడ్డాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెయ్యి సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఈ విగ్రహం కొంచెం బ్రేక్ అయింది. మహిషాసుర మర్దిని ఏడు సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఈ విగ్రహం కూడా కొంచెం బ్రేక్ అయింది. చాముండి దేవి విగ్రహం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. జంట నాగులు మూడు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. నంది విగ్రహం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. విష్ణుమూర్తి విగ్రహం నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. శాసన స్తంభం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిది ఇది. వీరగల్లు విగ్రహం ఇది నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఆంజనేయ స్వామి ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. పద్మనాభ స్వామి నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. పడగ విప్పిన నాగు మూడు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. పానవట్టం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిది. నంది విగ్రహం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిది. నాగదేవత ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. నెక్స్ట్ మనం ఎడ్లపాడు మండలంలోని కొండవీటిలో అక్కడ జరిపిన తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. నాలుగు విగ్రహాలు, ఒక ద్వారబంధం, ఒక శాసన స్తంభం బయటపడ్డాయి. ఇప్పుడు వాటిని చూద్దాం. లక్ష్మీ నరసింహస్వామి నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఈ విగ్రహం కూడా కొంచెం బ్రేక్ అయింది. పార్వతీశుడు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం.
ద్వారబంధం ఏడు వందల సంవత్సరాల క్రితం నాటిది. శాసన స్తంభం ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఆంజనేయ స్వామి నాలుగు వందల సంవత్సరాల క్రితం విగ్రహం. గరుడ నాలుగు వందల సంవత్సరాల క్రితం విగ్రహం. నెక్స్ట్ మనం ఫిరంగిపురం మండలంలోని గోరంట్లలోని తవ్వకాలలో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. యోగా నరసింహస్వామి ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం, ఒక్క విగ్రహం మాత్రమే లభించింది. నెక్స్ట్ మనం బెల్లంకొండ మండలం పాపయ్యపాలెం గ్రామంలోని తవ్వకాలను బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. ఏడు విగ్రహాలు బయటపడ్డాయి, వాటిని ఇప్పుడు చూద్దాం. సీతారామ లక్ష్మణ నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం, ఒకే రాతి శిలపైన ముగ్గురిని చెక్కారు. వీరగల్లు నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. చాముండిదేవి విగ్రహం రెండు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఇంకో వీరగల్లు విగ్రహం ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఇంకో వీరగల్లు విగ్రహం, ఇదేమో నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. వీరగల్లు విగ్రహం నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. వీరగల్లు విగ్రహం నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఫిరంగిపురంలో తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. రెండు విగ్రహాలు బయటపడ్డాయి, వాటిని ఇప్పుడు చూద్దాం. గణేశుడు ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఈ విగ్రహం కూడా కొంచెం బ్రేక్ అయింది. నంది విగ్రహం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఇప్పుడు మనం నకిరేకల్ మండలంలోని విప్పలరెడ్డిపాలెం అనే గ్రామంలో తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. రెండు విగ్రహాలు బయటపడ్డాయి, వాటిని ఇప్పుడు చూద్దాం. నంది విగ్రహం వెయ్యి సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. వీరగల్లు విగ్రహం తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఇంకా నెక్స్ట్ ఫిరంగిపురం మండలంలోని తాళ్ళూరు గ్రామంలో ఉన్న విగ్రహాలను చూద్దాం. మూడు విగ్రహాలు బయటపడ్డాయి, వాటిని ఇప్పుడు చూద్దాం. వీరభద్ర, ఇది నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. నంది విగ్రహం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. పార్వతీదేవి విగ్రహం నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం. ఇప్పుడు సత్తెనపల్లి మండలంలోని కంటెపూడి గ్రామంలో బయటపడ్డవి ఏంటియో చూద్దాం. తాబేలు నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిది. నెక్స్ట్ మనం గుంటూరు రూరల్ సంబంధించిన పెద్దపల్కలూరు గ్రామంలో తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలను చూద్దాం. నంది విగ్రహం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిది. సప్తమాతృకలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటిది. ఇవే కాకుండా ఇంకొన్ని విగ్రహాలు అందరు చూడడానికి ఈ విగ్రహాల గ్యాలరీలో ఉంచారు, వాటిని ఇప్పుడు చూద్దాం. వినాయకుడి విగ్రహం డీటెయిల్స్ ఏమీ లేవు. వైష్ణవ ద్వారపాల జయ, అలానే లక్ష్మీదేవి విగ్రహం ఈ కాలం నాటి విగ్రహాలు ఇవి. ఈ విగ్రహాలు తిరుపతికి చెందినవి. ఈ అమ్మవారి డీటెయిల్స్ ఏమీ లేవు ఇక్కడ. నెక్స్ట్ శ్రీరాముడి విగ్రహం ఈ కాలం నాటిదే, ఇది కూడా తిరుపతి నుంచే తీసుకున్నారు.
ఇంతకీ ఈ దేవుడి విగ్రహాలు ఉన్న ప్లేస్ పేరు చెప్పలేదు కదా, ఇదే KONDAVEEDU MUSEUM. ఈ మ్యూజియంలో ఇంకా ఏమున్నాయి అనేవి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks for watching.